Hello viewers, welcome to my channel Natural Recipes in Telangana. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పాలకూర ఉల్లిగడ్డ కూర ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. మనం బయటికి వెళ్ళొచ్చాకనైనా లేకపోతే ఆఫీస్కి వెళ్ళొచ్చాకనైనా మనకు టైం ఉండదు కదా అండి. అలాగే మనం అలసిపోయి కూడా ఉంటాం కదా. ఈ కర్రీ మాత్రం 10 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. కావాల్సిన పదార్థాలు 2 ఉల్లిగడ్డలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, అలాగే 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పాలకూర అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టేసి అందులోకి మనం సరిపడా నూనె పోసుకోవాలండి. మీరు ఆయిల్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ, లేకపోతే తక్కువ అండి. ఓన్లీ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలను పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలండి. వేగిన తర్వాత ఇందులోకి మనం కొద్దిగంత పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పాలకూర, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలండి. వేసుకొని ఒక 2 మినిట్స్ అలా కలిపేసి మూత పెట్టాలండి. ఇందులో వాటర్ పోయొద్దండి, ఎందుకంటే స్పినాచ్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అనేది బయటికి వచ్చేస్తుంది. ఎవరికైతే పాలకూర నచ్చదో వాళ్ళు కూడా తింటారండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసేసి రుచికి సరిపడా ఉప్పు, కారం వేసి కలుపుకుంటే సరిపోతుంది. అలాగే ఒక్క 2 మినిట్స్ అలా మళ్ళీ మూత పెట్టేసి తీసి సర్వ్ చేసేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. పాలకూర నచ్చని వాళ్ళు కూడా తింటారు, అంత బాగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కానీ తప్పకుండా మాత్రం లైక్ చేయండి. మీరు ఒక్క లైక్ మాకు ఎంత ఇంపార్టెంట్ అంటే చాలా ఇంపార్టెంట్ అండి. మీకు కూడా తెలుసు అనుకుంటా. Thank you for watching.